Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village home vlogs. Friends అందరూ బాగున్నారా? మేమైతే మీ సపోర్ట్ వల్ల, భగవంతుడి దయ వల్ల ఎంతో హ్యాపీగా, సంతోషంగా, ఆనందంగా ఉన్నాం. ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగు సాయంత్రం నాలుగు నాలుగు ఇరవై అవుతుంది టైము. ఇప్పుడైతే నేను సముద్రం దగ్గరికి వెళ్తా ఉన్నాను. మా ఇంట్లోనే కొద్ది బండ్ల కింద ఎర్రల ఇంటి లోడుకొని ట్రై చేద్దామని చెప్పేసి ఫిష్ అండ్ స్టిక్తో చేపలు పడదామని వెళ్తా ఉన్నాను. చూద్దాం ఫ్రెండ్స్, ట్రైల్ ట్రైల్ వేస్తున్నాను అనమాట. ఇంకా బై లక్ చూద్దాం. దగ్గరకు వచ్చేసాము సముద్రం దగ్గరికి. సాయంత్రం పూట మామూలుగా అయితే పడతాయి. నా లక్ ఎలా ఉందో అర్థం కావట్లేదు. నాలుగు ఎర్రలు, ప్లాస్టిక్ రొయ్యలు చిన్నవి తీసుకెళ్తున్నాను. పడతాయో పడవో. చల్ల గాలి తోలుతుంది. ఈ టైం నుంచే చేప బయటకు వచ్చి తిరుగుతుంది బాగా. చూద్దాం ఫ్రెండ్స్, సముద్రం దగ్గరికి అయితే వచ్చేసాము. ఒక రకంగా పర్లేదు, శాంతంగా ఉంది. కాకపోతే మనం కొద్దిగా నీళ్ళలో దిగాల్సి వస్తుంది. దిగదాం, చేపలు కావాలంటే దిగాలి కదా. అసలు పడతాయో లేదో. ఇప్పుడైతే ఒక మంచి స్పాట్ చూసుకున్నాము చేపలు పట్టేదానికి. ఇక్కడ స్టార్టింగ్ కాబట్టి ఇక్కడ నుంచి కొద్దిగా ముందుకు వెళ్తున్నాను. ఆడికి వెళ్ళి చూసి ఈ టైంకి మొత్తం వచ్చేస్తాయి అనుకోండి బయటికి. మన టైం బాగాలేకపోతే అసలు అక్కడ కూడా పడకపోవచ్చు. అయినా మనం డల్ అవ్వకుండా మనం చేసే ప్రయత్నం మనం చేయాలి. తర్వాత ఇంకా దేవుడి దయ, చేపల దయ. ఇప్పుడైతే ముందున్న మంచి స్పాట్ ఉందన్నమాట అక్కడ, అక్కడికి వెళ్తా ఉన్నాను. ఆడ పడవచ్చు అని నమ్మకం. ఎర్రలు కూడా ఎక్కువ లేవు ఫ్రెండ్స్, ఒక నాలుగే ఉన్నాయి. సరే అని చెప్పేసి వెళ్తా ఉన్నాను. చూద్దాం ఫ్రెండ్స్. నేను అనుకున్న స్పాట్ అయితే ఇది. ఇప్పుడు ఈ స్పాట్కి వచ్చేసాను.
నా చుట్టుపక్కల కొద్దిగా ఒక కిలోమీటర్ దూరంలో మనుషులు ఉన్నారు. ఈ స్పాట్లో అయితే పడతాయని నాకు నమ్మకం కాబట్టి ఇక్కడికి వచ్చాను. ఇంకా ఇప్పుడు స్టిక్ తీసేసి దానికి ఎర్రగొట్టేసి వేటకు దిగేద్దాం. చూడండి ఫ్రెండ్స్, స్టిక్ అయితే రెడీ అయిపోయింది. అలాగే ఎర్రలు కూడా కుట్టేశాను, కనబడుతుంది కదా. ఇదిగోండి బుర్ర కూడా కట్టేశాను, సీసం అంటారు దాన్ని. బోల్ట్ నుండి కట్టేశాను. ఇప్పుడు దీన్ని కొద్దిగా ముందుకెళ్ళి వేసి చూద్దాం. టైం అయితే నాలుగు ముక్కలు అవుతుంది. ఇంక బయలుదేరి ఆ పని చూసేద్దాం, పడతాయి లేదో. ఓకే ఫ్రెండ్స్, ఇంటికైతే వచ్చేసాను. ఒక్క చేప కూడా పడలేదు, మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇప్పుడు దాకా ఉండి ఉండి వచ్చేసాను. టైం అయితే ఆరు నలభై ఐదు అవుతుంది. అక్కడేమో కొద్దిగా ఎలుతురుగానే ఉంది కానీ కాకపోతే ఎందుకు ఇంక పడవని చెప్పేసి వచ్చేసాను. ఏడ పరిగిస్తున్నారు? ఏయ్ బళ్ళు వస్తాయి. అమ్మాయి పోయి చేతి నాకు తొక్కలేదుగా, ఒక రౌండ్ ఈ చేతి నాకు పోయిన దొక్కేవు నువ్వు. ఒక రౌండ్ పోయిన తర్వాత ఈ మక్కి రెండు రౌండ్ పోయేసారు అయితే తర్వాత అక్కిచ్చేసి బళ్ళు వస్తాయి చూసుకో. సైకిల్ తొక్కాలని ఉత్సాహం ఫ్రెండ్స్. ఇప్పుడు పోయి నిహారిక కనిపించాలి, ఏముంటుందో. నిహారిక, నేను ఆడ చేపలు పడుతుంటే గాలాలు వేస్తా ఉంటే పడ్డాయా లేదా పడ్డాయా లేదా అని చెప్పేసి ఒకటేమని ఫోన్ చేస్తా ఉంది ఫ్రెండ్స్. ఏం చీకట్లో ఉన్నావు, లైట్ వేసుకోవచ్చుగా.
బయట వద్దులే, ఇప్పుడు వెళ్తారు పోయి.
పోయి కాడా? ఓ యుద్ధం ఇక్కడ కాదంట అక్కడ. ఏం కూర చేస్తున్నావు?
ఏంది బావా ఎన్ని చేపలు పట్టుకొచ్చా?
పట్టుకొచ్చారు కదా, చెప్పినా కానీ నీకు ఫోన్లో.
నాకు ఎప్పుడు చెప్పా? నేను అబద్ధం అనుకున్నా.
అబద్ధం కాదు, ఎక్కడే సాయంత్రం కదా వెళ్ళింది. అలల కాడ ఏం పడతాయి,
ఇంకోసారి కానీ వెళ్ళావు అనుకో చేపలు పట్టేదానికి.
ఏం చేద్దాం, ట్రై చేసినా చేసినా నా వల్ల కాల, ఇంకా నుంచి వచ్చేసిన. మీకేమో సిగ్నల్ వస్తున్నా రాకపోతున్నా. నా మాట నేను చెప్పే మీరు చెప్పేది నాకు వినపడుతుంది కానీ నేను చెప్పే మాట మీకు వినపట్లా.
సరేలే, ఏం చేద్దాం,
ఏం చేసావు?
నేనేమి చేయలే. నువ్వు చేపలు తెస్తావని చింతపండు నానేసి పెట్టా.
అబ్బా, ఈ మాట నమ్మాల్సిందే ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఈ మాట నమ్మాల్సిందే.
అవును, ఏ చేపలు నేను దొవ్వి నెరలేయి
నేను వెళ్ళింది గంట కదా వెళ్ళింది, నువ్వు ఎన్ని ఎర్రలు తవ్వించావు? నాలుగు ఎర్రలు తవ్వించావు.
అన్ని దొవ్విచ్చా నీకు.
ఆ నాలుగుకి రెండు రౌండ్లకి అయిపోయినాయి.
అవన్నీ నువ్వు తినేసావా ఏంది? అంటే తినేసేసావు.
నేను తినలా అయ్యి చేపలు.
అవి చేపలు తిన్నప్పుడు ఎందుకు పడలేదు?
ఏది చేసినట్టున్నావు?
అదే పచ్చడికి, టమాటా పచ్చడి.
ఏది
ఇప్పుడే వాడిచి పెట్టావు, కొద్ది చల్లారితే దంచుతాంలే రోట్లో.
ఫ్రెండ్స్, పచ్చడికి అయితే రెడీ చేసింది, చూపిస్తా ఉన్నాను మీకు. ఫ్రెండ్స్, టమాటా పచ్చడికి అయితే రెడీ చేసింది, కానీ మళ్ళీ నాకు అబద్ధం చెప్తుంది. కానీ మధ్యాహ్నం కూడా పెరుగుతుంది, ఆకలిగా ఉంది. ఊరికే అట్ట టైంపాస్కి వెళ్ళాను ఫ్రెండ్స్, పడతాయా లేదని. వాటికి దగ్గరలుగా నేస్తే ఖచ్చితంగా పడతాయి ఫ్రెండ్స్, పడకుండే సమస్య లేదు,
సాయంత్రం వెళ్ళావు కదా, పడతాయి కదా.
పడతాయి. ఒక్క టైం అది. ఏంది చేపలు పడడం అంటే మామూలు విషయం అనుకున్నావా? ఎర్రను చూడాలి, ఎర్ర దగ్గరకు రావాలి, ఎర్రను పట్టుకోవాలి, అది పట్టుకున్న తర్వాత నాకు లాగిందా లేదో తెలియాలి, నేను లాగాలి, ఈ లోపల ఆలోచి కొడుతుంటుంది.
నాకు అర్థమైంది ఇప్పుడు. చేపలు ఎర్రని తినేటప్పుడు నువ్వు ఏం చే పట్టించుకోలేస్తుంది.
లేదు, అవి అలలో ఒక రకంగానే ఉన్నాయి, మళ్ళీ పెరుగుతూ ఉన్నాయి. వాటికి తగ్గ ఎర్రలు కానీ వేస్తే ఖచ్చితంగా పడతాయి, పడకుండా ఉండే సమస్య.
సరేలే వదిలేసి ఈసారి ఇప్పుడు వెళ్ళొచ్చులే, కానీ ఇప్పుడు పచ్చడి ఉంది కదా.
పిల్లలు ఇద్దరు స్నానం చేశారుగా.
దేవుడికి కూడా పెట్టేసాను. నీకు నీళ్ళుగా అయితే ఇంకా అన్నం పెట్టేస్తా పొయ్యి మీద. కంకిలు మూడు మొక్కజొన్న చెట్లు ఉన్నాయి కదా, కంకి మూడు కంకులు ఉన్నాయి. తనుజ ఉండి చూసి కోసే మమ్మీ అనింది. మూడు కంకులు బాగున్నాయి, పెద్ద కంకి ఒకటిగా ఉండింది. అయితే విత్తనాలు ఏమంత నిండుగా లేవు, బాగా రాలా.
అడిగితే ఉండండి, కోసారు ఇది కొంప తీసి.
ఆహా బాగున్నాయి, పాకానికి వచ్చినాయి. కోసేసాం. కోసేసి వద్దరు చెరకు కంకి కాల్చి ఇచ్చేసాను. మన ఇద్దరికి ఒక కంకి చెర ఆఫ్ చేసుకుంటాం అమ్మ డాడీ నేను, మీ ఇద్దరు చెరుకు కంకి తీసుకోండి అని చెప్పి ఇచ్చేసాను.
ఏదే కంకేదే?
వంటింట్లో పెట్టి కాల్చి ఆల్రెడీ పుట్టాయమ్మా, ఆల్రెడీ వచ్చేసింది, ఇంక రావు. ఇదిగో ఇదిగో
ఓ ముదిరిపోయిందిగా, అంటే పప్పు బాగా రాల. సరేలే, స్నాక్స్కి ఏ సర్దుకుందాం evining టైంలో. ఫ్రెండ్స్, మా ఇంట్లో అయితే మన పెరట్లో కాసిన మొక్కజొన్న స్నాక్స్ బాగుంది ఫ్రెండ్స్. కాకపోతే ఒకటే అదే బాధగా ఉంది.
నువ్వు తినేసి నాకు వద్దు.
నువ్వు నువ్వు తినలే, ఇద్దరు తిందాం, చేస్తాం తిందాం అంతేగా. ఇప్పుడు ఈ రోజులో దంచుతున్నావా? నంచుకునింది
మంచి పని ఏం లేదు బాబా, వేడి వేడి అన్నంలో తింటే బాగుంటుంది.
మన పెరట్లో టమాటాలు కదా ఫ్రెండ్స్, మన పెరట్లో కాసిన టమాటాలు, ఆ చెట్లు కూరగాయలు తెచ్చుకున్న టమాటాలు అవి కట్ చేసి వేయడం వల్ల చూసారా, అంటే ఈ కట్ చేసిన ముక్కలే ఆ మల్లి మొక్కల్లో తర్వాత వచ్చి ఎరువుగా వేస్తున్నాము. ఆ ఎరువుగా వేసినప్పుడు నీళ్ళు పోస్తూ ఉంటాం డైలీ మనం. ఆ నీళ్ళు నాని నాని తర్వాత మొలకలు వస్తున్నాయి.
అయ్యే
ఆ మొలకలు తీసి వేరువేరుగా వేసాము. కాయలు బాగా వస్తున్నాయి. టమాటాలు అయితే కొనబడలేదు మన ఇంట్లో.
ఇటు పక్క కూడా ఉన్నాయి కాయలు బాగా. మళ్ళీ మిద్ది మీద అయితే ఆ బరువుకి లావు ఉన్నాయి కదా టమోటాలు, వాలిపోతున్నాయి.
దూర దూరకాయలు కోసింది మళ్ళీ కింద ఎలుకలు కానీ పునుగులు కానీ కోకేస్తాయి మళ్ళీ. అప్పటికి చాలా వరకు కట్టాను ఫ్రెండ్స్.
పచ్చిమిర్చి,
కట్టినా కూడా ఆ బరువుకి ఒక కొమ్మ కొమ్మకు వచ్చేస్తున్నాయి కాయలు.
ఇంకోటి పచ్చిమిర్చి చెట్టు కూడా పోతేస్తుంది.
ఎన్ని చెట్లు వేస్తున్నావు అటు?
వంద చాలా చెట్లు ఉన్నాయిలే, ఏడు ఎనిమిది చెట్లు దాకా పడిమొలిచి చెట్లు.
ఇట్లాగే మొలిచినాయేనా?
నేను వేసిన విత్తనాలు
అదే అదే ఆ ఎరువుగా వేసినాయి అన్నీ.
అసలు కొనిందే లేదు.
అదే
అది ఫస్ట్ ప్యాకెట్ కొనుక్కొచ్చావు కదా, అయ్యా పక్క వేసా. వేసినాయి ఏమంటే ఒక్క మొక్క రెండు మొక్కలు వచ్చినాయి అంతే, టమోటా మొక్కలు. ఇంకా రాలా, అవి వేసేసాను. తర్వాత విత్తనాలు ఇక్కడ కూరగాయలన్నీ కట్ చేసి చెట్లు వేసేసిల్లా, మరి పై చెట్లు కూడా వేసేస్తున్నాయి. ఇంకా విత్తనాలు నాని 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 ఇంకా మొలకలు వస్తున్నాయి. ఆ మొలకలు తీసి సపరేట్ సపరేట్గా వేసేసాను. ఇప్పుడు పచ్చిమిర్చి చెట్లు కూడా మిరప విత్తనాలు చెప్పాను కదా నీకు నేను, మిద్ది మీద ఒకసారి వేసా.
అవునవును.
వేస్తూనే విత్తనాలు అన్నీ వేసాను శాంపుల్కి చూశాను ఫ్రెండ్స్. ఒకే ఒక మొక్క వచ్చింది. ఆ మొక్క అట్టే పెట్టాము, ఆ మొక్క కూడా పోతేస్తుంది. తర్వాత విత్తనాలు ఇక్కడ మామూలుగా పోసేసి అంతే, పొయ్యిగాలనే మొలకలు వచ్చేసినాయి.
విత్తనాలు పోయడం అంటే అదే కూరగాయలకి మనం తెచ్చుకుంటాం కదా ఫ్రెండ్స్, కట్ చేసుకున్న మొక్కలు అనమాట.
కూరగాయలు కట్ చేసుకొని ఎండుమిరపకాయ
ఎండుమిరపకాయలు అవి అన్నీ అక్కడక్కడ పడతాయి కదా విత్తనాలు.
అన్ని ఎండుమిరపకాయ విత్తనాలు మామూలుగా కట్ చేసి ఒలిచేసుకున్న తర్వాత ఆ చెట్లో పోసేసి అక్కడ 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 నాలుగు మొక్కలు వచ్చేసాయి. తర్వాత పిల్లలు కూడా అక్కడ టమోటా మొక్కలు, పచ్చిమిర్చి చెట్లు, పిచ్చి చెట్లు అనుకొని వాళ్ళు పీకేశారు,
ఊరే
తెలియదు కదా.
అదే అదే
ఇప్పుడు చెట్లు మొత్తం వేస్తున్నావు కదా, ఇది టీ పొడి ఎరువుతో పాటు మొత్తం వేస్తున్నావు కాబట్టి ఈ ఇంట్లో కూడా వస్తాయో చూడు టమోటా మొలకలు.
చూద్దాం. రాని రా వచ్చి రావటం, ఆ కాపు అయిపోయిన తర్వాత ఆ మొక్కలు పెరికేసేసి వాడిపోతాయి ఎట్టో, మళ్ళీ ఆ ప్లేస్లో ఇవి వేసేయడం అంతే. దంచుకోతాను అట్లా. పచ్చడి అయితే దంచేసింది ఫ్రెండ్స్. ఇంకా నేను స్నానానికి వెళ్ళి వస్తే వేడి వేడి అన్నంలో టమోటా పచ్చడి వేసుకొని ఒక ముద్ద తింటుంటే ఎంత కమ్మగా ఉంటుందో.
ఇందులో ఎండు చేప కూడా ఉంటే బావా ఇంట్లో ఇందులో పెట్టి చేప.
మెయిన్ అది ఎండు చేపలే. ఇందాక కూడా నేను వచ్చేటప్పుడు అక్కడ వాళ్ళు మామూలుగా ఆరబెట్టుంటారు కదా, అట్లా ఏ ఊరు ఏం ఆరబెట్టడంలో బయట గురకలు కానీ ఇంకేదో చుక్కలు అవి ఉంటాయి కదా ఆరబెట్టి అరుగుల మీద, అట్టేం లేదు.
ఓహో
ఈ పచ్చట్లో కానీ ఫ్రెండ్స్, పొండిమిరకాయల పచ్చడి కానీ గోంగూర పచ్చడి కానీ వీటిలో ఆ గురకలు కానీ ఆ చుక్క చేపలు కానీ ఎండిపోయి కాల్చుకొని ఉప్పుల మీద కానీ తింటే ఎంత బాగుంటుందో.
అన్నం పెట్టిన పొయ్యి మీద.
ఉమ్,
అయితే నేను స్నానం చేసి రావడం లేటా?
అంతే. నువ్వు స్నానం చేసి వస్తే ఈ లోపు అన్నం ఉడికితే కొంచెం సెగన పెట్టి ఇంకా మంచినీళ్ళు పోయేస్తాము.
ఏడు ఇరవై ఐదు అవుతుంది ఫ్రెండ్స్. ఎనిమిది పది ఎనిమిది ఇరవై లోపల మాకు భోజనం అయిపోద్ది ప్రతిరోజు. ఒక్కసారి లేట్ అయితే తొమ్మిది లోపు. చైతన్య పచ్చడి చూసి ఆకలి ఆకలి అంటుంది. ఫ్రెండ్స్ మేమైతే భోజనం చేస్తున్నాం, ఎందుకంటే అన్నం వేడివేడిగా ఉంది, పచ్చడి కూడా కారకారంగా ఉంది.
కొద్దిగా వేసాను తల్లి, అందుకే.
మళ్ళీ చూసుకొని తినేటప్పుడు వేసుకో.
ఉమ్, అంతే.
తను జరమ్మ
అన్నం వేడిగా ఉంది.
కేక్ లాగా ఉంది అన్నమా.
ఉమ్. తను దా
రామా తనుజ చైతన్యరా.
ఉమ్. తినిన తర్వాత మళ్ళీ వేస్తా.
కానీ తాటాకు చేప ఎండి చేప కానీ ఉంటే సామి రంగా ఒక పట్టు పట్టచ్చు.
ఇప్పుడే ఏమంది బావా, పట్టు పట్టు. ఇది నువ్వు అంటున్నావు కదా పట్టు పడతానని, పట్టేసావు పట్టు అంతే కదా.
ఫ్రెండ్స్ ఇట్లా చూస్తుంటే నాకు ఈ పచ్చిమిరపకాయల పచ్చడి, మేము ఒక ఇంట్లో భోజనానికి వెళ్ళాం ఫ్రెండ్స్.
మా చేతన
బాబాయ్ మీరు ఈ వీడియో చూస్తుంటే నేను ఆ రోజు చెప్పాను మీకు, ఖచ్చితంగా ఈ విషయాన్ని ఎప్పుడోసారి నేను షేర్ చేసుకుంటాను బాబాయ్ అని. మీరేమనుకోవద్దు, షేర్ చేసుకుంటున్నాను ఈరోజు. మీ పేరు చెప్పండి, నేను భయపడబాకండి. నేను ఒక బాబాయి, అంటే పెద్ద వయసు ఫ్రెండ్స్, భోజనానికి కూర్చున్నాము.
తను తినిన తర్వాత కావాలంటే వేసుకో.
వాళ్ళు రకరకాల ఐటమ్స్ చేస్తున్నారు. ఆ బాబాయ్ ఏంటంటే పాపము అతని పల్లెల్లో పడిన ఐటమ్స్ అన్నీ తినలేకపోయాడు. ఈ పచ్చిమిరకాయల పచ్చడితో సహా. నేను పక్కన నేర్చుకొని తింటామంటే అదృష్టవంతుడురా అన్నాడు. ఏంది బాబాయ్ అట్లా అంటున్నారంటే, మేము తినాల్సిన టైంలో ఏమో అది తినకూడదు ఇది తినకూడదు అని చెప్పేసి చాలా దూరం పెట్టేశాను, ఇప్పుడు తినాలనుకున్న టైంలో ఏమో తినలేకపోతున్నాను అని చెప్పని అన్నాడు అన్నాడు ఫ్రెండ్స్.
దా చూడుకోదా
కాబట్టి మీరు మన ఆకుకూరల్లోనే పచ్చళ్ళలోనే చాలా వరకు రుచిగా ఉంటాయి. అంటే మటను, చికెను, చేప, రొయ్య, పీతలు ఇట్లా అన్నీ బాగానే ఉంటాయి. కాకపోతే మనం తినగలిగి మనకి తక్కువలో తినే మంచి రుచులు ఉంటాయి ఫ్రెండ్స్. అవి మిస్ కాకండి, తినాల్సిన టైంలోనే తినండి. ఏదైనా అమితంగా తింటే విషం, మితంగా తింటే ఔషధం ఫ్రెండ్స్.
బావా
కాబట్టి
దా.
నేనైతే తింటున్నాను.
నువ్వే చెప్పాలి ఉప్పు సరిపోయిందో.
అబ్బా సూపర్ సూపర్ ఫ్రెండ్స్, ఎక్సలెంట్గా ఉంది. బా పచ్చిమిరపకాయల పచ్చడి అనిపించింది అబ్బా. ఈ పచ్చిమిరపకాయల పచ్చడి చూసి ఈరోజు ఆ విషయం మీతో షేర్ చేసుకోవాలనిపించింది ఫ్రెండ్స్, షేర్ చేసుకున్నాను.
పచ్చడి
ఆ బాబాయ్ అన్నారన్నమాట, ఎంత సంపాదించిన లాభం నాయన, తినే ముందు పెట్టుకుని తినలేకపోతున్నాను అని చెప్పి అన్నారు క్యాజువల్గా నవ్వుతూ. బాబాయ్ ఈ వీడియో కానీ మీరు చూస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీలైనంత వరకు మీరు మన పల్లె రుచులు, మన నానమ్మ అమ్మమ్మ కాలం నాటి ఆ రుచులు తినకుండా మటుకు బాగండి, టేస్ట్ చేయండి. పచ్చి పులుసుతో సహా సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్, ఖచ్చితంగా.
ఉప్పు కొంచెం తగ్గింది బావా, ఉప్పు కొంచెం తగ్గింది అంతే.
ఓకే ఓకే ఫ్రెండ్స్, మేమైతే భోజనం చేస్తున్నాము.
సాల్ట్ ఉప్పు.
ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో, ఇంకో మంచి వ్లాగ్తో మన happy family Niharika village home వ్లాగ్స్లో మళ్ళీ కలుసుకుందామా. అంతవరకు సెలవు మరి.
Bye friends.
Bye friends. Bye friends.
Bye friends.